హాయ్ హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ కూడాను చాలా thanks. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే కావాలని కోరుకుంటున్నా. సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ ఉంటాయి. అంటే మీరు రెండు మూడు క్వశ్చన్స్ ఉన్నా తీసుకోవచ్చు, లేదు ఫుల్ రీడింగ్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఎట్లా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఎటువంటి ఆఫర్ లేదు, నార్మల్ రీడింగ్ ప్రైజెస్ అన్నది ఉంటుంది. సో ఆఫర్ అయితే ఎండ్ చేశాను, ఓకేనా. ఇంకా ఏంటి విషయాలు, ఒక మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేసి, సో దానికి కొన్ని మెసేజ్లు ఇవ్వాలనేసి దానికి చాలా రెస్పాన్స్ అన్నది వచ్చింది. సో నాకు వాట్సాప్లో కూడా కొంతమంది ఏ రీడింగ్ కావాలి అన్నది పెట్టారు. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందో కూడా ఒక రీడింగ్ అన్నది చేయమన్నారు. సో చేస్తాను, కాకపోతే ఈరోజు రాదు, అది నెక్స్ట్ వీడియో వస్తుంది. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందన్నది ఒక వీడియో. సో మీ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ పర్సన్తో మీకు సెకండ్ ఛాన్స్ ఉంటుందా అన్న రీడింగ్ కూడా చేస్తాను. సో వన్ బై వన్ చేస్తాను. ఇవాళ అయితే కాస్మిక్ ఎనర్జీస్ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ మెసేజ్ చెక్ చేద్దాము, ఓకేనా. ఎందుకంటే ఇవాళ కొంచెం టైం ఎక్కువ లేదు, మనము అంత అంటే మీరు అడిగిన వీడియో చేయాలంటే కొంచెం ఎనర్జీస్ మంచిగా ఉండి చేస్తే బాగుంటుంది. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది. అందుకే నేను ఇవాళ ఆ వీడియోని స్కిప్ చేశాను, ఎందుకంటే థర్డ్ పార్టీ కదా, మీకు కొంచెం ఎనర్జీస్ బాగున్నప్పుడు ఇస్తే బాగుంటుంది అనమాట. సో అందుకే మీ పర్సన్కి థర్డ్ థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుందన్న వీడియో రేపు వస్తుంది, ఓకేనా. సో ఇవాళ మీ పర్సన్ మీ కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సో మీకు ఏం మెసేజ్ వస్తుంది, మీకు గాడ్ శివ ఏం చే ఏం మెసేజ్ ఇస్తారన్నది మనం చూద్దాము. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః, రాధే రాధే. సో ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయని కామెంట్ చేయండి. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ని మీరు తీసుకోండి, ఓకేనా. ఇంకా ఏంటంటే ఈ మధ్య మన వీడియోస్ చాలా మిస్ అవుతున్నాయి కదా, సో లైవ్ కూడా మిస్ అవుతుంది. లైవ్ ఏమో తక్కువ, లైవ్ పైన అయితే తక్కువ ఇంట్రెస్ట్ ఉందబ్బా. ఎంతమంది లైవ్ కావాలంటారో కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను లైవ్ చేస్తాను, లేకపోతే పూర్తిగా లైవ్ని మనం స్కిప్ చేసేద్దాము. ఓన్లీ వీడియోస్కి మాత్రమే మనం ఇంపార్టెన్స్ ఇద్దాం, ఓకేనా.
మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీకు wife and husband, other relation, friends, lovers, crush. So మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు అంటే ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్, మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు అంటే సో ఆ వ్యక్తికి సంబంధించిన ఏ ఏ ఎటువంటి రిలేషన్ అయినా సరే మీరు చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు హ్యాపీగా. సో ఎప్పుడైనా పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవచ్చు. మీకు లేదు సెట్ అవ్వలేదు అంటే మీరు దీన్ని ఎంటర్టైన్మెంట్గా కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? మీ పర్సన్ నేమ్, మీ నేమ్ చెప్పుకుంటూ ఉండండి. సో మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ మీ రిలేషన్కి సంబంధించి ఏదో ప్లాన్ చేస్తున్నారబ్బా. అది కూడా ఇప్పుడున్న ఈ ఎనర్జీస్ ప్రకారం. సో ఈ ఈ సిచ్యువేషన్లో, సో ఈ సమయంలో మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఒక ఫైవ్ మంత్స్లో, సో ఫైవ్ మంత్స్లో మీకు ఏవో కొన్ని విషయాలు చెప్పడం కానీ, లేకపోతే ఒక గుడ్ న్యూస్ చెప్పడం కానీ, లేకపోతే మీ రిలేషన్కి సంబంధించి ఏదైనా ఒక స్టెప్ తీసుకోవడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా అది జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళ ఆలోచనలో, వీళ్ళ ఎనర్జీస్లో ఇలా ఉన్నాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ఓపెన్ హార్ట్తో సో ఏదైనా కూడా ఇది చేస్తే వాళ్ళు కూడా, అంటే ఇది మీ చేతుల్లో కూడా ఉంది, మీరు కూడా ఆ వ్యక్తితో, అంటే మీ ఇద్దరికి ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏం జరిగినా కూడా దానికి సంబంధించిన విధంగా సో మీరు ఏదైనా ఈ వ్యక్తితో మాట్లాడడం కానీ, లేకపోతే ఏదైనా చేస్తే బాగుంటుందని అయితే అనుకుంటా ఉన్నారు. ప్రజెంట్ ఈ వ్యక్తి అయితే మీ నుండి పాజిటివ్గానే ఉన్నారు. అంటే మీది ఏ మీరు ఏదైనా చెప్పినా చేసినా చాలామందికి బ్లాక్ సిచ్యువేషన్ ఉంటుంది. సో బ్లాక్ ఉంటుంది, ఇంకా సపరేషన్ ఉంటుంది, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఉన్న ఈ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ప్రకారం మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఈ వ్యక్తి మీ గురించి పాజిటివ్గా ఆలోచించే ఛాన్స్ అయితే ఉంది. సో ఇంకా సో నేను తమ్నేల్ కూడా ఇదే పెడతానబ్బా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే ఈ వ్యక్తి యాక్సెప్ట్ చేస్తారా, పాజిటివ్గానే ఆలోచిస్తారా అన్నది పెడతాను. ఎందుకంటే బాగుంది కదా. సో నాకు కూడా కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ నుండి ఏదైనా మాట్లాడతా అని చూస్తున్నారు. సో మీ నుండి మోర్ లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు ఎలా ఉన్నారో, సో ఎలా రియాక్ట్ అవుతారో, ఈ వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే సో మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, మీరు ఈ వ్యక్తిని ఇంకా అంతేగా అంతే ప్రేమగా ఉన్నారా, లేకపోతే ఏమన్నా మారారా, లేకపోతే ఒక లవర్స్, లేకపోతే ఏదైనా మీరు విడిపోయి ఉంటారు కదా, సో ఇట్లాంటి వాళ్ళు ఏంటనంటే ఇంకా ఉన్నారా లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారా, నేను వెళ్తే మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా, సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి. Wife and husband other relation ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులు నేను బాధ పెట్టాను కదా, సో ఇప్పుడు వెళ్తే ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా రియాక్ట్ అవుతారు, సో పాజిటివ్గా రియాక్ట్ అవుతారా, ఇంకా నా పైన ప్రేమ ఉందా, సో లేకపోతే నేను చేసిన దానికి ఏమైనా బాధపడుతున్నారా, ఎలా ఏంటి అనేది ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. ఏంటబ్బా మీ మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారు, ఇవన్నీ ఆలోచిస్తున్నారంట. మీ గురించి ఆలో ఆలోచించి వీళ్ళ హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు. ఏవో హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. చాలా డ్రింక్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే సరిగ్గా కేర్ తీసుకోకుండా ఉండుండొచ్చు, లేకపోతే ఈ వ్యక్తికి ఏదైనా కూడా హెల్త్ ఇష్యూ ఉండుండొచ్చు, అంటే ఫ్యామిలీ పరంగా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి ఉండొచ్చు. పేరెంట్స్ ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లా ఉంటారు కదా, సో ఆ విధంగా ఏదైనా, అంటే అందరికీ అని నేను చెప్పను కానీ సో కొంతమందికైనా కూడా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చే ఉండే ఛాన్స్ అయితే ఉంది. అది వీళ్ళు డ్రింక్ చేయడం వల్ల, లేకపోతే స్మోకింగ్ చేయడం వల్ల, ఇంకా లేకపోతే సరిగ్గా కేర్ తీసుకోకపోవడం వల్ల ఒక కర్మ సర్కిల్ అనేది రన్ అవుతుంది మీ పర్సన్కి. సో మీ పర్సన్ ఒక ఒక కర్మ సర్కిల్ను ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే ఒక ఫాస్ట్ లైఫ్ కర్మనైతే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అది ఎండింగ్కి రాబోతుంది. నెక్స్ట్ ఫైవ్ మంత్స్లో మీ పర్సన్ ఏదైతే కర్మని ఫేస్ చేస్తున్నారో సో దానికి ఎండింగ్ అన్నది రాబోతుంది. సో ఎండింగ్ రాబోయే ముందు కాబట్టే మీ పర్సన్కి ఒక ఏమంటారు ఒక పాజిటివ్ ఆలోచనలు రావడం కానీ, లేకపోతే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే ఈ వ్యక్తి ముందే దాని గురించి కొంచెం కేర్ తీసుకొని కొంచెం చూపించుకుంటే బెటర్ ఇక్కడ, ఎందుకంటే ఎక్కువ ఇష్యూ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే అవి కూడా మానేయాలి. సో అది కూడా ఈ వ్యక్తికి అయితే అంత మంచిది కాదు. ఒక ఒక కర్మ సర్కిల్ అయితే, ఒక పాస్ట్ లైఫ్ కర్మను అయితే ఈ వ్యక్తి ఫేస్ చేస్తూ ఉన్నారు. అది ఈ వ్యక్తి నుండి అవ్వచ్చు, లేకపోతే పేరెంట్స్ నుండి అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లయినా అవ్వచ్చు. సో ఈ వ్యక్తి ఏదైతే బాధలు పడుతున్నారో, ఈ వ్యక్తి లైఫ్లో ప్రజెంట్ ఏదైతే నడుస్తుంది ఇవన్నీ కూడాను ఈ వ్యక్తికి ఒక పాస్ట్ లైఫ్ కర్మను ఫేస్ చేస్తూ ఉన్నారు. మీకు ఈ వ్యక్తికి జరుగుతున్న ఇదిలో కూడాను ఈ వ్యక్తి కర్మ వల్లే మీతో ఈ డిస్టర్బెన్స్ కావచ్చు, లేకపోతే ఈ పరిస్థితి కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఈ వ్యక్తి లైఫ్లో కర్మని ఫేస్ చేయాలని ఉంది కాబట్టే సో మీతో ఇలా జరుగుతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలా ఉండగలుగుతున్నారు. సో ఈ సపరేషన్, ఈ బాధలు ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు.
ఈ పర్సన్ని మరి ఎవరినైనా నమ్మారా, లేకపోతే ఈ వ్యక్తి ఎవరి చేతిలో అయినా మోసపోయారో తెలీదు. కాకపోతే ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి వెళ్ళారో చాలా మనీ పరంగా ఈ వ్యక్తి నమ్మి ఉండొచ్చు, లేకపోతే బిజినెస్ పరంగా నమ్మి ఉండొచ్చు, ఇంకా లేకపోతే ఫ్రెండ్స్ని నమ్మి ఉండొచ్చు, ఇంకా థర్డ్ పార్టీ, సో థర్డ్ పార్టీని నమ్మొచ్చు. సో ఆ వ్యక్తులు ఈ వ్యక్తిని ఎందుకో చాలా భయంకరంగా చీట్ చేశారు. సో అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. సో మనీ పరంగా అవ్వచ్చు, చెప్పాగా థర్డ్ పార్టీ, మనీ పరంగా, సో బిజినెస్, ఫ్రెండ్స్ ఎవరైనా కానివ్వండి. సో ఈ వ్యక్తిని ఈ టైంలోనే, సో మీకు ఎప్పుడైతే సపరేషన్ వచ్చింది, దూరంగా ఉన్నారు, సో ఇదంతా జరుగుతుంది, హెల్త్ పాడు చేసుకుంటున్నారు, అలాగే ఈ వ్యక్తిని చీట్ చేసే వ్యక్తులే ఈ వ్యక్తి చుట్టూ ఉన్నారనమాట. సో ఈ వ్యక్తి చుట్టూ ఉన్నారు, వాళ్ళ చేతిలో మోసపోతున్నారు. ఈ వ్యక్తి అనుకుంటున్నారు మీకు దూరంగా ఉన్నప్పటి నుంచి ఈ వ్యక్తి లైఫ్లో సో ఇట్లా చీట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ అయ్యారు, సో వస్తున్నారు, మిమ్మల్ని బాధ పెట్టాను కాబట్టే నా లైఫ్లో ఇలాంటి వాళ్ళు వస్తున్నారు, సో నేను ఇట్లా ఫేస్ చేస్తున్నాను, నేను ఇట్లా బాధపడుతున్నాను, సో నేను అన్ని విధాలుగా కూడా డౌన్ అయ్యాను హెల్త్ పరంగా, సో కర్మను ఫేస్ చేస్తున్నాను, చీట్ చేసే మనుషులు ఉన్నారు. సో ఇట్లాంటివన్నీ కూడాను ఈ వ్యక్తి ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే మీ మీకు దూరమైనప్పటి నుండి ఈ వ్యక్తి ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు కాబట్టే. సో మరి ఎంతమంది ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి అబ్బా, మళ్ళీ ఏం లేదు, ఏం ఫేస్ చేయట్లేదు, బాగున్నారు, అలాగేమైంది అనేసి మీరు కామెంట్స్ చేయకండి. ఎవరికైతే ఈ వీడియో కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో ఇది మీకు కాదు, దయచేసి ఇది ఇంకొకసారి వినండి. మీకు కనెక్ట్ అవ్వలేదు అంటే మ్యాక్సిమం ఒక ఫార్టీ పర్సెంట్ అన్నా మీకు కనెక్ట్ అవ్వాలి. సో అలా అయిందంటేనే ఇది మీ రీడింగ్, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు వీడియోని, ఓకేనా? సో ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి వెళ్ళారో అందరూ కూడా ఈ వ్యక్తి లైఫ్లో చీట్ చేసే వ్యక్తులే వస్తున్నారు, ఉంటున్నారు, సో చేస్తున్నారు. ఎందుకంటే ఒక కర్మని ఫేస్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడు మీ కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మీ కాస్మిక్ ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ పైన బాగా స్పై పెట్టారబ్బా. మీ మీ పర్సన్ని ఆన్లైన్లో బాగా స్పై చేస్తున్నారా మీరు? ఎంతమంది చేస్తున్నారా లేదా ఒప్పుకోండి చూద్దాం. నిజంగానే స్పై చేస్తున్నారా మీ పర్సన్ని మీరు? చాలా వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఇక్కడ డివోర్స్ వరకు కూడా వెళ్ళింది, లేకపోతే రిలేషన్ పరంగా లాస్, మీరు బాధపడుతున్నారనమాట. మీకు మీ పర్సన్కి ఇప్పుడు మీ మీ ఎనర్జీస్లో ఏముంది అంటే మీకు మీ పర్సన్కి సపరేషన్ అన్నది ఉంది. సో మీ పర్సన్ ఒకవైపు కర్మను ఫేస్ చేస్తున్నారు, మీ మీకు సో మీ లైఫ్లో మీకు మీ పర్సన్కు సపరేషన్ రాసింది. సో ఈ రెండు మ్యాచ్ అయ్యేసరికి మీ ఇద్దరి లైఫ్ అవ్వచ్చు, సో ఎనర్జీస్ అవ్వచ్చు, ఇలా అవుతున్నాయి అన్నమాట. ఇట్లా మీకు వచ్చేసి మీ ఎనర్జీస్లో వచ్చేసి ప్రజెంట్ అంటే మీ ఎనర్జీస్లో ఇప్పుడు సపరేషన్ అనుభవించాలని రాస్తుంది, మీ పర్సన్కి కర్మ అనుభవించాలని రాస్తుంది. సో ఇవి రెండు మ్యాచ్ అయ్యేసరికి మీ ఇద్దరు రిలేషన్ చాలా భయంకరంగా ఉంది. ఇవి డివోర్స్ వరకు వెళ్ళుండొచ్చు, లేకపోతే సపరేషన్లో ఉండుండొచ్చు, వీళ్ళు లవర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ రిలేషన్ అయి ఉండొచ్చు, క్రష్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఫ్యామిలీ, సో ఎవరైనా అయి ఉండొచ్చు, ఏ రిలేషన్ అయినా ఉండొచ్చు. ఇది ప్రతి ఒక్క రిలేషన్ కూడా మ్యాచ్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే సో ఈ మీకు మీ లైఫ్లో సపరేషన్ ఉంది, సపరేషన్లో ఉండాలి, మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉండాలి. సో మీరు బాధపడాల్సింది ఉంది. సో మీ లైఫ్లో బ్రేకప్ అన్నది ఉందబ్బా, మీకు మీ పర్సన్కి బ్రేకప్ అయి ఉండే ఛాన్స్ ఉంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే డివోర్స్ వరకు వెళ్తుంది. సో గొడవలు జరుగుతున్నాయి, మనశ్శాంతి లేదు లైఫ్లో, ఏం చేయాలన్నా మీ ఆలోచన విధానం సరిగ్గా లేదు. సో మీరు చెప్పింది ఆ వ్యక్తి అర్థం చేసుకోరు, ఆ వ్యక్తి చెప్పింది మీరు అర్థం చేసుకోరు. ఒకరి మాట వల్ల ఇంకొకరు బాధపడుడే ఉంది కానీ ఇక్కడ సో హ్యాపీగా ఉండు అన్నది కనిపించట్లేదు, హ్యాపీగా ఉండడు అన్నది కనిపించట్లేదు. సో మీ సైడ్కి లక్ అన్నది రాబోతుంది ఇక్కడ రాబోయే రోజుల్లో. సో రాబోయే రోజుల్లో మీ లైఫ్లోకి ఒక లక్ అన్నది రాబోతుంది. ఎందుకనంటే ఇక్కడ మనకి పైన ఏమొచ్చింది మీ పర్సన్ ఎనర్జీస్లో, సో ఫైవ్ మంత్స్లో ఒక అంటే ఫైవ్ మంత్స్ వరకు ఈ వ్యక్తి మీ విషయంలో పాజిటివ్గా ఆలోచించడం కానీ, లేకపోతే పాజిటివ్గా ఉండడం కానీ, మీ విషయంలో పాజిటివ్ నిర్ణయం తీసుకోవడం కానీ జరుగుతుందని వచ్చింది. సో ఇక్కడ ఏమొచ్చిందంటే మీ ఎనర్జీస్లో good luck is your side అని వచ్చింది. అంటే మీ ఆ వ్యక్తి ఆలోచనలు అలా ఉన్నాయి కాబట్టే మీకు మీ గుడ్ లక్ స్టార్ట్ అయింది. రెండు చూసారా ఎలా మ్యాచ్ అయ్యాయో, ఒకరికి కర్మ సర్కిల్ నడుస్తుంది, ఇంకొకరికి బ్రేకప్ సిచ్యువేషన్ రాసి ఉంది. సో ఇవి రెండు మ్యాచ్ అయినప్పుడు మీరిద్దరు ఎలా అయితే విడిపోయారో, సో మీ లైఫ్లో లక్ ఎలా అయితే మీ సైడ్ నడుస్తుందో రాబోయే రోజుల్లో మీ పర్సన్ సైడు మీ వైపు మీ వరకు పాజిటివ్గా ఆలోచించడం, సో పాజిటివ్గా చెప్పడం, పాజిటివ్గా ఇది చేయడం, ఇట్లాంటివి మీ పర్సన్ లైఫ్లో జరుగుతాయి. సో ఇవి ఎలా అయితే మీకు మ్యాచ్ అయ్యాయో ఈ బ్రేకప్, ఈ కర్మ సర్కిల్ అన్నది, ఇవి కూడా అలాగే మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో మీరు కూడా ఒక విధంగా ఒక ప్రాబ్లమ్ని ఒక విధంగా చూస్తున్నారు, అది మీకు ఇంకొక విధంగా అర్థమవుతుంది. సో అది ఏదైతే ఉందో మీరు అదే విధంగా చూడట్లేదు, మీ ఎనర్జీస్ ప్రకారం కూడా మీరు చూస్తున్నారు ఒకలా, అది ఉన్నది ఇంకొకలా. మరి మీరు ఏదైనా మిస్ మిస్ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారా, లేకపోతే ఆ వ్యక్తి గురించి ఎవరైనా మీకు ఏమైనా చెప్తున్నారా, మీరు ఇంకా ఏమైనా ఓవర్ థింక్ అంటే ఉన్నదా ఉన్నది కాకుండా మీరు ఇంకా ఏదైనా ఎక్కువగా ఆలోచిస్తున్నారా, సో ఎక్కువగా ఇది చేస్తున్నారా, ఇట్లాంటివి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అలాగే కనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే ఉందో ప్రాబ్లము, సో మీకు కావచ్చు, మీ పర్సన్కి కావచ్చు, మీరు ఉన్నదానికంటే ఇంకెక్కువ ఆలోచిస్తున్నారు. లేదు అని అంటే ఎక్కువ మీరు ఎవరైనా చెప్పిన మాటలన్నా వింటున్నారు, ఎక్కువ ఇంకా క్రియేట్ చేసుకుంటున్నారు. ఉన్నదానికంటే మీరు ఇంకా ఎక్కువ ఇది చేసుకుంటున్నారు. సో మీ ఇద్దరికి కూడా ఒక మీ ఇద్దరికి పెట్స్ అంటే ఒకరికొకరు ఇష్టం ఉండొచ్చు, ఇద్దరికైనా ఉండొచ్చు, సో ఒకరికైనా ఉండొచ్చు, పెట్స్ ఇష్టం ఉండొచ్చు, లేకపోతే మీ ఇంట్లో డాగ్స్ ఉండొచ్చు, మీ ఇద్దరు థింగ్స్ ఒకేలాగా ఉండి ఉండొచ్చు కొన్ని కొన్ని విషయాలు. సో ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఛాన్స్ ఉంది. మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కాస్మిక్ ఎనర్జీస్లో. సో ఇప్పుడు మీకు మీ ఇద్దరికి కలిపి శివయ్య మీకు ఏం బ్లెస్సింగ్స్ ఇస్తారో చూద్దాం, ఓకేనా? కాస్మిక్ ఎనర్జీస్ చెక్ చేసి చాలాసేపు అయింది బా, చాలాసేపు కాదు, సో చాలా రోజులైంది, సారీ. కాస్మిక్ ఎనర్జీస్ చెక్ చేసి చాలా రోజులు అయింది అబ్బా, అంతే కదా. ఈ మధ్య అసలు ఎప్పుడు చెయ్యలేదు అనుకుంటా. సో మీ ఇద్దరికీ కూడా శివయ్య ఏం బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఇవ్వాలనుకుంటున్నారు? సో మీరు ఒక ఒక మీ శివయ్య మీ ఇద్దరి రిలేషన్కి సంబంధించి ఒక ఏమంటారంటే ఒక అవకాశం కావచ్చు, లేకపోతే ఒక అంటే కొన్ని విషయాలు మీ కళల రూపంలో కానీ, లేకపోతే యూనివర్స్ నుండి కానీ, లేకపోతే మీకు దేవుడి నుండి కానీ కొన్ని సందేశాలు అన్నది అందుతాయి. సో వాటిని క్లియర్గా అర్థం చేసుకోండి. సో మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. శివయ్య అయితే అదే చెప్తున్నారు, మీ ఇద్దరు కూడాను మీరు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దాటేస్తారు. మీ రిలేషన్కి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా, సో ఎంత అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా, సో ఎన్ని బాధలు పడుతున్నా కూడా వాటిని అన్నిటినీ కూడా దాటేస్తారు. సో దాటేస్తారు. మీరు కష్టం వచ్చిందని కుంగిపోకుండా ధైర్యంగా వాటిని ఫేస్ చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. సో మీ ఇద్దరికి కంబైన్డ్గా శివయ్య చెప్తున్నా ఇది. సో మీ రిలేషన్కి సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు దాన్ని అధిగమిస్తారు అని అయితే శివయ్య చెప్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా ఆయన మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. మీ చుట్టూనే అంటే మీరు రైట్ పర్సన్ని, మీ మీరు కూడా మీ పర్సన్కి రైట్ పర్సనే, మీ పర్సన్ కూడా మీకు రైట్ పర్సనే. సో మీరు అనుకుంటున్నారు ఎవరో ఏదైనా మీ మీకు ఏదైనా చెప్పారా, లేకపోతే ఏదైనా దూరం చేసుకున్నారా, లేకపోతే అపార్థం చేసుకుంటున్నారా కూడా ఒకసారి ఆలోచించండి. ఇంకా మీ రిలేషన్కి హెల్ప్ చేసే రైట్ పర్సన్ కూడా మీ మీ దగ్గర కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు ఉన్నారు. సో ఆ వ్యక్తి రైట్ పర్సనే. మీరు ఎవరినైతే అనుకుంటున్నారో మీ రిలేషన్కి హెల్ప్ చేస్తారని, వాళ్ళు కూడా రైట్ పర్సనే. సో మీ పర్సన్ కూడా మీకు రైట్ పర్సనే, మీరు కూడా మీ పర్సన్కి రైట్ పర్సనే అని మీకు శివయ్య చెప్తున్నారు. ఇంకా ఏంటంటే లాస్ట్ అంటే మీకు కష్టాలు ఎండ్ అయ్యే ముందు మిమ్మల్ని శివయ్య చాలా పరీక్షిస్తాడు. ఎలా అంటే ఇంకా భరించలేని కష్టాలు అనుభవిస్తూ ఉండుంటారు. ప్రజెంట్ ప్రజెంటు మీ మీరు చాలా బాధలో ఉండుండొచ్చు, చాలా కష్టాల్లో ఉండుండొచ్చు. సో అవి ఎందుకు భగవంతుడు మాకు ఎన్ని కష్టాలు పెడుతున్నారు, నేను భరించలేకపోతున్నాను అని కూడా మీకు అనుకుంటూ ఉండొచ్చు. సో ఒక్కొక్కసారి ఏంటంటే మీకు ఈ బాధలు భరించలేక మీరు సూసైడ్ లాంటివి చేసుకుందామా అని కూడా ఆలోచించే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ భరించలేని బాధలో ఉన్నారని శివుడు చెప్తున్నారు. కాకపోతే మీకు ఏదైతే ఎండ్ అవుతుందో సో అప్పుడు మీకు ఆయన ఏం చెప్తున్నారంటే భరించలేని కష్టాలని ఇచ్చి తర్వాత వాటిని ఎండ్ చేస్తాను అని అయితే చెప్తున్నారు. సంతోషం వచ్చే ముందు ఖచ్చితంగా కూడాను మనకి ఒక భయంకరమైన కష్టాలు వస్తాయి. సో వాటిని దాటిన తర్వాతనే మనకి మంచి రోజులు అన్నది వస్తాయి. సో మీరు కష్టాలన్నింటినీ కూడా ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి కొద్ది రోజులు మాత్రమే మీకు ఈ కష్టాలు ఉంటాయి. సో తర్వాత మీ సోల్మేట్ని మీ లైఫ్లోకి పంపిస్తాను అని అయితే శివయ్య చెప్తున్నారు. ఇప్పుడు భరించలేని కష్టాలు ఉండొచ్చు, సో భరించండి. మీరు కష్టాలను భరించిన తర్వాతే మీ సోల్మేట్ని మీతో కలుపుతానని శివయ్య అయితే చెప్తున్నారు. మిమ్మల్ని బాగా పరీక్షిస్తున్నాడంట ఆయన. సో మీరు శివయ్యని వేడుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ కామెంట్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, bye bye, thank you for watching.